హలో అందరికీ, ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు చికెన్ తినాలనిపించిందండి ఆఫ్టర్నూన్ వంట చేయముందుకే. అయితే నేను మా చిన్నోని వేసుకొని వెళ్ళాను, కానీ తీరా వెళ్ళేసరికి షాప్స్ బంద్ ఉన్నాయి ఇంటి దగ్గర. సో ఈవినింగ్ వచ్చేటప్పుడు అయితే మా హస్బెండ్ని తీసుకురమ్మని చెప్పాను. వచ్చేటప్పుడు అయితే చికెన్ తీసుకొచ్చాడు. నాలాగే ఎవరినైనా ఇష్టపడితే కామెంట్ చేయండి. అంటే ఎలా అంటే చికెన్ వితౌట్ గ్రేవీ, అంటే మరీ ఎక్కువ గ్రేవీ కాకుండా నార్మల్గా చికెన్ రిలీజ్ చేసే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటి వచ్చే గ్రేవీ మాత్రమే ఇష్టం అండి నాకు. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసి అది అది సూపీ సూపీగా చేస్తే నాకు చికెన్ ఇష్టం ఉండదు. కానీ ఎప్పుడు మా హస్బెండ్కి నచ్చినట్టే, మా ఆయనకి కంపల్సరీ గ్రేవీ ఎక్కువ ఉండాలండి. బై మిస్టేక్గా దగ్గరకు వండాను అనుకోండి, ఆ రోజంతా గులుగుతాడు. ఈ ఫ్రైడే మాత్రం నేను కంపల్సరీ చెప్పాను అనమాట, నాకు వితౌట్ గ్రేవీతోటే కావాలి, తిక్కి తిక్కిగా ఉంటేనే నేను తింటాను, నీకు నచ్చినట్టుగా చెయ్యను అని చెప్పేసి మరి నాకు నచ్చినట్టు అయితే వండుకున్నాను అనమాట. ఎప్పుడు పిల్లలకి నచ్చినట్టు హస్బెండ్కి నచ్చినట్టు కాకుండా నాకు నచ్చినట్టుగా నేను చేసుకొని తింటే ఆ తృప్తే వేరండి నాకు. అండ్ కొద్ది రోజుల్లో చికెన్ మానేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. చూద్దాం మానేస్తానో లేదో.